నమస్తే అండి అందరికీ, నేను మీ Venky vegetable nursery Tadicherla మోటు. వర్షం ప్రభావం చాలా భారీగా ఉందండి. కర్ణాటకలో కూడా భారీగా వర్షాలు పడుతున్నాయంటండి. కర్ణాటక నుంచి ఫోన్ చేసిన రైతు మాటల్లో వినండి.
అవును.
ఎలా ఉందండి వర్షం ప్రభావం?
వర్షం ప్రభావం భారీ జోరుగానే ఉంది. వర్షాలు జాస్తి పడిండాయి. నిన్న 28వ తారీఖు నిలిచింది వర్షాలు. దాని నుండి దాదాపు ఒక 30 రోజుల నుండి హెవీ వర్షాలే.
హెవీ వర్షాలు. పంటలు బాగా పాడైపోయినాయండి. టమాటా పంటలు
అవును, టమాటా జాస్తి డ్యామేజ్ అయింది. గజ్జి మచ్చ అగ్రో ఇవి ఇవి అగ్గి రోగము
మొత్తం పాడైపోయింది. ఆహా! అగ్గిరోగం. మా సైడ్ వేరేదంటారండి.
అది జాస్తి.
మీ సైడ్ వేరేదంటారు.
అగ్రోగం అంటే అంతే, అంత ఆకంత మురుతుపోయి ఆకంత ఇదైపోతుంది, ఎండిపోతుంది.
మొత్తానికైతే టమాటా అయితే పూర్తిగా పాడైపోయిందంటారు.
టమాటా పూలు అన్ని డ్యామేజ్ అయింది, అన్ని పంటలు.
ఇప్పుడైతే సరుకు రావడానికి కూడా లేదు.
తరకారీ పంటలు అన్ని తరకారీ పంటలు అన్ని డ్యామేజ్ అయ్యిండివి.
హ్మ్.
మొక్కజొన్నలు అవి ఏం కాలే, రాగి మొక్కజొన్నలు ఏం కాలే.
టమాటా అయితే పూర్తిగా పాడైపోయిందండి.
తరకారీ ఆ తరకారీలు అంతే, ఉప్పు కోసు అదంతా కోసు తరకారీ 90% డ్యామేజ్ అయింది.
హ్మ్.
మొక్కజొన్నలు ఏమి కాలే, మొక్కజొన్నలు రాగి.
ఓకే అండి. ఓకే అండి.
ఓకే.
ఇలాంటి మరిన్ని విషయాల కోసం తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ thanks అండి.